హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, సో ఆల్రెడీ మనం ప్రతి మంత్ కూడా ఏ మంత్లో ఎప్పుడు పుష్యమి నక్షత్రం వస్తుంది, ఎప్పుడు గోల్డ్ కొంటే మంచిది అని చెప్తూ ఉంటాం కదా. సో ఈ మంత్లో ఎప్పుడు కొనాలి అని చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఫిబ్రవరి మాసంలో పుష్యమి నక్షత్రం ఎప్పుడు, పుష్యమి నక్షత్రం గడియలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది, బంగారం కొనాలనుకునే వాళ్ళు, ల్యాండ్ కొనాలనుకునే వాళ్ళు లాంటి వాళ్ళందరూ కూడా సో ఆ ముహూర్తం ఏంటి, ఎప్పుడు చేసుకోవాలి అనేది ఈరోజు వీడియో. మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఫిబ్రవరి మాసంలో పుష్యమి నక్షత్రం 10th అంటే సోమవారం రోజు 10వ తారీఖు మొదలవుతుంది. 11వ రోజు సాయంత్రం వరకు మనకి పుష్యమి నక్షత్రం గడియలు అనేది ఉంటుంది. అంటే మంగళవారం కంప్లీట్గా సాయంత్రం వరకు కూడా పుష్యమి నక్షత్రం గడియలు ఉంటుంది. ఇక సోమవారం మనకి స్టార్ట్ అయ్యేదే సాయంత్రం 6 గంటలకు కాబట్టి సో మీరు సోమవారం కొనేవాళ్ళు సాయంత్రం వేళలో కొనుక్కోవచ్చు. ఇంకా గడియలు ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే, so gold purchase lucky days in February 2025లో నార్మల్గా మీరు ఇంకా ఎప్పుడెప్పుడు కొనుక్కోవచ్చు అంటే 11thను కొనుక్కోవచ్చు. 11thన మనకి పుష్యమి నక్షత్రం ఉంటుంది కాబట్టి, 14th కూడా శుక్రవారంతో కలిసి వస్తుంది కాబట్టి 14th కూడా మీకు ఎవరికైనా అర్జెంటుగా ఉంది, ఈరోజు కుదరలేదు అనుకునే వాళ్ళు 14th కానీ, 22nd కానీ, 30 కానీ, 31stలో కానీ కూడా కొనుక్కోవచ్చు. సో మనకి బెస్ట్గా ముహూర్తం ఎప్పుడు అంటే పుష్యమి నక్షత్రమే గోల్డ్ కొనడానికి the best ముహూర్తం. సో ఇక పుష్యమి నక్షత్రం ఫిబ్రవరిలో ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే మండే 10thన 10వ తారీఖు పుష్యమి నక్షత్రం స్టార్టింగు 6 గంటల 1 నిమిషానికి మొదలవుతుంది. 11thన అంటే మంగళవారం రోజు సాయంత్రం 6 గంటల 34 నిమిషాల వరకు మనకి పుష్యమి నక్షత్రం గడియలు అనేది ఉంటుంది. అంటే సోమవారం సాయంత్రం నుంచి మంగళవారం సాయంత్రం వరకు ఉంటుంది. ఇక సోమవారం సాయంత్రం కొనుక్కునే వాళ్ళందరూ కూడా సాయంత్రం 6 గంటల 1 నిమిషం నుంచి 8 గంటల లోపల, ఇంకా నార్మల్గా మీకు నైట్ మామూలుగా 7 గంటలకల్లా కొన్ని ఏరియాల్లో షాపులు క్లోజ్ అయిపోతుంది. ఒక్కోసారి 8 గంటల వరకు మాత్రమే ఉంటాయి. దానిపైన ఉంటే కూడా నైట్లో కూడా కొనుక్కోవచ్చు. ఇంకా మంగళవారం సెంటిమెంట్ ఉన్న వాళ్ళందరూ కూడా సోమవారమే సాయంత్రం వేళలో కొనుక్కోవడానికి ట్రై చేయండి. మంగళవారం అయితే మధ్యాహ్నం మనకి ఇక్కడ అభిజిత్ ముహూర్తం 12 గంటల 18 నిమిషాల నుంచి 1 గంట 3 నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. అభిజిత్ ముహూర్తం ఇది సోమవారం కాదు, మంగళవారం. మంగళవారం రోజు మధ్యాహ్న సమయంలో. ఇక అమృతకాలం వచ్చి 12 గంటల నుంచి 1:39 వరకు అమృతకాలం కూడా. సో మనకి ఇక్కడ ఇంచుమించు అమృతకాలము, అభిజిత్ ముహూర్తము రెండు కూడా కలిసి వచ్చింది ఇక్కడ. మనకి ఇదే బెస్ట్ ముహూర్తం. మీరు అంటే మంగళవారం సెంటిమెంట్ లేని వాళ్ళు, కొంతమంది మంగళవారం కొంటే మళ్ళీ మళ్ళీ కూడా కొంటాము అని భావిస్తూ ఉంటారు. సో మంగళవారం సెంటిమెంట్గా ఉంది, మేము మంగళవారం కొనము అనుకుంటే మీరు సోమవారం సాయంత్రం కొనుక్కోండి. లేదా మాకు మంగళవారం బాగా అచ్చుబాటుగా ఉంది, పుష్యమి నక్షత్రం ఇంపార్టెంట్, పైగా మేము మధ్యాహ్న సమయంలో కొనుక్కోవాలి అనుకునే వాళ్ళందరూ కూడా మంగళవారం రోజున కొనుక్కోండి. ఓకేనా? సో మనకి పుష్యమి నక్షత్రం ఇంపార్టెంట్ ఇక్కడ అన్నమాట. ఇక్కడ మీకు 12 గంటల నుంచి 1:39 అని చెప్పాం కదా. ఇక్కడ మనకి ఆ రోజు మంగళవారం 3 గంటల వరకు కూడా టైం బాగానే ఉంటుంది. ఒకవేళ ఈ గడియల్లో కుదరలేదు అనుకుంటే 3 గంటల లోపల కూడా కొనుక్కోవచ్చు. ఇంకా 3 గంటలకు మనకి రాహుకాలం అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి అంత లోపలే కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఎవరు మంగళవారం రోజు కొనేవాళ్ళు. సోమవారం కొనుక్కునే వాళ్ళు ఖచ్చితంగా సాయంత్రం 6 గంటల పైనే కొనుక్కోవాల్సి ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. మనకి ఆ నెక్స్ట్ డేనే 12న పౌర్ణమి వస్తుంది, మాఘ పౌర్ణమి. మాఘ పౌర్ణమికి స్పెషల్ రెమెడీస్ ఏంటి అనేది కూడా వీడియో వస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే. హలో అండి, అందరికీ నమస్తే. సో చాలామంది హెయిర్ ఫాల్కి ఏదైనా బెస్ట్ సొల్యూషన్ ఉంటే చెప్పక్క అని చాలామంది అడుగుతున్నారు. అలాంటి వాళ్ళందరి కోసం ప్యూర్గా కొబ్బరి నూనెతో, అది కూడా ఆర్గానిక్ కొబ్బరి నూనెతో తయారు చేసిన 2 రకాల హెర్బల్ హెయిర్ ఆయిల్స్ అండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. 3 మంత్స్లోనే మంచి రిజల్ట్ వస్తుంది. రోజ్మేరీ ఆయిల్, సో ఆల్రెడీ రాలిపోయిన జుట్టు కూడా రీగ్రోత్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా అలాగే భృంగరాజ్ ఆయిల్. భృంగరాజ్ ఆయిల్ అనేది న్యాచురల్గా బ్లాక్నెస్ వస్తుంది. అలాగే జుట్టు మనకి ఇందులో మనకి స్మూత్ హెయిర్ రావడానికి కూడా ఇంగ్రీడియంట్స్ అనేది వేసి స్పెషల్గా తయారు చేసాము. వీటితో పాటు సున్నిపిండి, మహారాణి సున్నిపిండి, చిన్న పిల్లలకు వాడే సున్నిపిండి కూడా తయారు చేసాము. సో కావాల్సిన వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి.